నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Anantha Lakshmi అమ్మగారు. అమ్మగారితో మాట్లాడదాం. అమ్మ నమస్తే. అమ్మ అమ్మ, ఎప్పటిలాగానే ఈసారి కూడా Ashada Masam వచ్చేస్తుంది,
నమస్తే తల్లి. అదే కదా, ప్రతి ఏటా వస్తుంది.
ప్రతి ఏటా వచ్చేస్తుంది. అయితే ఏ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది? అయితే పాటించాల్సిన నియమాలు ఏంటి, పాటించకూడని నియమాలు ఏంటి?
ఆషాఢ శుద్ధ పాడ్యమి నాడు మొదలవుతుంది. అంటే ఈ సంవత్సరం జూలై 6వ తారీఖున మొదలైంది Ashada Masam. Ashada Masam అంటే పూర్ణిమ నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేక పూర్వాషాఢ నక్షత్రానికి సమీపంగా ఉన్న నెలని Ashada Masam అంటారు. అంటే పూర్ణిమకి ముందు ఉండేటటువంటి 15 రోజులు, పూర్ణిమ తర్వాత ఉండేటటువంటి 15 రోజులు.
15.
ఈ నెల మనకి శూన్యమాసంగా చెప్తారు. శూన్యమాసం అంటే ప్రత్యేకంగా మనం అనుకుని చేసేటటువంటి గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు, శంకుస్థాపనలు ఇట్లాంటివి మొదలు పెట్టకూడనటువంటి సమయం. దీనికి సంబంధించి జ్యోతిశాస్త్ర పండితులను కనుక అడిగినట్టయితే గ్రహస్థితుల గురించి చెప్తారు. ఆ గ్రహాలు ఉన్నటువంటి స్థితిని బట్టి ఇప్పుడు ప్రారంభించింది అంత బాగా ముందుకు కొనసాగదు అనే అర్థంలో కనుక కొత్తవేమీ మొదలు పెట్టరు. కానీ పుట్టినరోజు వచ్చిందనుకో మానలేంగా.
అవును.
ఎవరైనా ప్రసవించారనుకో బిడ్డకి పేరు పెట్టడం మానలేంగా. అట్లాంటి వాటికి మన ప్రమేయం లేకుండా కాలక్రమంలో వస్తూ ఉన్నటువంటి వాటిని మానదు. కానీ ప్రత్యేకంగా పెళ్ళంటే ముహూర్తాలు పెట్టుకోవాలి.
అవును.
రెండు కుటుంబాలు, ఈ రోజుల్లో అయితే ఇద్దరు వ్యక్తులు అనుకుంటున్నాం, కానీ నిజానికి రెండు కుటుంబాలు కలివడానికి కలిసినటువంటిది వివాహం. వీటికి సంబంధించినటువంటి ముహూర్తాలు మాత్రం ప్రత్యేకంగా ఈ సమయంలో పెట్టుకోరు.
పెట్టుకుంటారు.
మరైతే ఎందుకమ్మా అంత పనికిరాందా ఇది? పనికిరాంది కాదు. ఇలాంటివేమీ ఎందుకు ఉండవు అంటే ఈ సమయం పూర్తిగా ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగించాలి. వ్యక్తులు ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగించుకోవాలి. ఇంట్లో బయట పొలం పనులు చేయడానికి తగినటువంటి కాలం. వానలు పడుతూ ఉంటాయి చక్కగా. అప్పటి వరకు ఎండలు వచ్చి మొన్నటిదాకా, ఇది కూడా గ్రీష్మ ఋతువులో చివరి భాగమే, ఇప్పటిదాకా ఎండలుండి నేలంతా చక్కగా నెరియలు బారి బాగా ఎండి ఉంటుంది.
అవును. అవును.
ఈ లోపల జ్యేష్ఠ పూర్ణిమ నాడు ఏరువాక పూర్ణిమ అని చెప్పి ఆనాడు పొలాలు దున్నడం అనేది మొదలు పెడతారు. చక్కగా నేల పదునయ్యి ఉంటుంది. ఈ పదునుగా ఉన్నటువంటి నేల మీద నీరు పడేటప్పటికి, వాన పడేటప్పటికి, బాగా ఎండిపోయిన నేల మీద వాన పడితే ఏమవుతుందమ్మా, పైది లోపలికి వెళ్ళి లోపలిది పైకి వస్తుంది, అంతే కదా.
అవును. అవును.
నెరియల్లోకి నేల చాలా బాగుంటుంది.
అవును.
ఇప్పుడు విత్తనాలు చల్లుకోవడానికి అదను, పదనుగా ఉన్న నేల మీద పంట వేసుకోవడానికి అదనైనటువంటి సమయం గనక ఎక్కువ సమయాన్ని పొలాల్లో పంట పొలాల్లో వినియోగించాల్సినటువంటి సమయం ఉంటుంది.
అవును. అవును. అవును.
అందువల్ల దీనికోసం వెచ్చించే సమయంలో ఇప్పుడు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుని నెల రోజులు పెళ్లి వ్యవహారంలో కూర్చున్నారనుకో, పొలం పనులు కాస్త సంవత్సరానికి రావాల్సిన పంట కాస్త రాదు, దెబ్బతింటుంది.
ఇదైపోద్ది. అవును.
అదే ఇలాంటివేవీ లేకుండా, అంటే ఇది మనం మామూలుగా చెప్పుకుంటున్నామమ్మా, అది ఎందుకు జరుగుతోంది, దానికి ఉన్నటువంటి సామాజిక పరమైన ప్రయోజనం చెప్తున్నాం.
అవును.
కానీ అసలు విషయం మాత్రం జ్యోతిష్ శాస్త్రపరంగా ఇప్పుడు గ్రహాలు కొత్త పనులు మొదలు పెడితే అనుకూలించేటటువంటి కాలం కాదు అని చెప్తారు. అలాగే ఉంటుందమ్మా. అందుకని ఈ మాసం అంతా చక్కగా సాధనలు చేసుకోవడానికి ఉపయోగపడేటటువంటిది. తొలి ఏకాదశి వస్తుంది, అలాగే పూర్ణిమ ఉంది. ఆ పూర్ణిమ ఆషాఢ పూర్ణిమ అంటారు.
ఎప్పుడుందమ్మా?
ఈ ఆషాఢ పూర్ణిమ ప్రత్యేకంగా గురు పూర్ణిమగా భావించుకుని మనం చక్కగా గురువుల్ని సేవించుకోవడం, విద్యాభ్యాసం ప్రారంభించుకోవడం లాంటివన్నీ చేస్తాం.
అమ్మ, ఆషాఢ మాసంలో కొత్త కోడళ్ళు అత్తవారి ఇంట్లో ఉండకూడదు, హస్బెండ్ దగ్గర ఉండకూడదు అంటారు కదా. సో దాని వెనకాల కూడా ఏదన్నా ఉంటుందమ్మా?
ఉంటుందమ్మా. ఏది చేసినా మన వాళ్ళు ఒక మాట చెప్పారంటే ఇటు ఆధ్యాత్మికంగా ఉంటుంది, అటు లౌకికంగా కూడా ఉంటుంది, సామాజిక పరంగా కూడా ఉంటుంది, వ్యక్తిగతంగా కూడా ప్రయోజనం ఉంటే కానీ చెప్పరు. అట్లాంటి వాటిల్లో ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయి అత్తగారు కోడలు ఒకే గడప దాటకూడదు అంటారు. మాట అది.
అవును.
ఒకే గడప దాటకూడదంటే అర్థం ఏంటి? ఒక ఇంట్లో ఉండకూడదు.
ఉండకూడదు.
మరి వాళ్ళు చమత్కారంగా అంటారు, నేను ఇల్లు దాటి బయటికే వెళ్ళను, గడప దాటే పని లేదు, గదిలోనే కూర్చుంటారని. అట్లా కాదు కదా. విషయం ఏంటంటే ఒక చోట ఉండకూడదు అని. పేరుకి అత్తగారు కోడలు అని అన్నా నిజానికి భార్యాభర్తలు కలిసి ఉండకూడదు ఈ సమయంలో.
అది.
ఇది సరైనటువంటి అనుకూలమైనటువంటి కాలం కాదు. ఈ సమయంలో గనక గర్భధారణ జరిగినట్టయితే మంచి సంతానం కలిగే అవకాశం తక్కువ. అంటే దేవతా లక్షణాలు కలిగినటువంటి జీవులు దిగి రావడానికి తగిన కాలం కాదు. కనుక ఈ సమయంలో భార్యాభర్తలు కలిసి ఉండకూడదు అని చెప్తారు. ఆ మాట కొంచెం పచ్చిగా ఉంటుంది అని చెప్పి అత్తగారింట్లో ఉండకూడదు అని చెప్తారు అంటారు.
అత్త కోడళ్ళు అందు అంటారు. ఎస్.
దీంట్లో ఇంకో లౌకికమైన విషయం కూడా ఒకటి ఉంది. తర్వాత రాబోయే సంతానం సంగతి అట్లా ఉంచినట్టయితే, చెప్పాను కదా మనది వ్యవసాయక దేశం, వ్యవసాయానికి చాలా ప్రాధాన్యం ఉంటుంది.
అవును.
కనుక పొలం పనులు చేసుకోవాలి. కొత్తగా పెళ్ళయిన తర్వాత భార్య ఇంట్లో ఉందంటే ఎప్పుడు ఇంటికి త్వరగా వచ్చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటాడు.
<chuckles> అవును.
దాంతో పొలం పనులు కొంచెం నిర్లక్ష్యం అవుతూ ఉంటాయి, అంతే కదా.
దెబ్బతింటాయి. అవును. నీళ్ళ. అవును.
కొంచెం ఆలస్యంగా లేవడం, త్వరగా ఇంటికి వచ్చేయాలనుకోవడం, పొలం పనులల్లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును. ఉంటుంది కాబట్టి.
దీన్నే చమత్కారంగా కాళిదాసు ఒక దూతమేఘం అనేటటువంటి ఖండకావ్యంలో మొదటి శ్లోకంలో చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఆషాఢస్య ప్రథమ దివసే అని చెప్తూ దాంట్లో మొదట ఏం చెప్తాడంటే, ఇది మధ్యలో వచ్చింది, మొదట ఏం చెప్తాడంటే కశ్చిత్ కాంతావిరహ గరుణ స్వాధికారాత్ ప్రమత్త అంటాడు.
హ్మ్. హ్మ్.
ఒకానొక యక్షుడు కాంతావిరహ గురుణ, భార్య మీద ఉన్నటువంటి అత్యధికమైన విరహం వల్ల స్వాధికారాత్ ప్రమత్త, తన డ్యూటీల దగ్గర కొంచెం అజాగ్రత్తగా ఉన్నట్ట.
హుహు.
అంటే ఆఫీసులో కూర్చొని భార్యను తలుచుకుంటూ కూర్చున్నాడు అనుకో అమ్మా, పని సరిగ్గా జరగదు కదా.
అవును కదా! అంతే.
అంచేత ఈ ఊళ్ళో ఉంటే నువ్వు తొందరగా ఇంటికి వెళ్ళాలి, భార్యను చూడాలని అనుకుంటున్నావు కనుక నువ్వు కొంతకాలం పాటు దూరంగా వెళ్ళిపో అని చెప్పి రామగిరి ఆశ్రమాలకు పంపించేస్తాడు.
హ్మ్. వెళ్ళిపో. హ్మ్. అయితే అమ్మ ఇప్పటికి కూడా ఫాలో అవుతున్నారా? అంటే జనరల్‌గా అంటే అప్పట్లో అంటే ఓకే. అత్త కోడలు ఒక దగ్గర. అంటే ఇప్పుడు కూడా ఈ జనరేషన్‌లో కూడా ఇంకా ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు అంటారా?
కొంతమంది ఉన్నారమ్మా, ఉన్నారు.
అవుతారు కొంతమంది. హ్మ్.
అత్తాకోడలు కలిసి ఉండరు కానీ భార్యాభర్తలు కలిసి ఉంటారు.
<chuckles> అదే.
వాడు ఆ మాటని లిటరల్గా అక్షరంగా తీసుకుని అత్తాకోడలు కలిసి ఉండొద్దన్నారుగా, అంచేత నేను మా కోడలు పుట్టింటికి వెళ్ళింది, మా అబ్బాయి కూడా మా అమ్మాయి పుట్టింట్లోనే ఉన్నాడండి, అత్తగారింట్లో.
ఆ! ఆ! హ్మ్. <chuckles> ఉన్నారు. హ్మ్.
అసలు పర్పస్ అవల, కానీ వాస్తవానికి అది వస్తే.
<chuckles>